AP ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షనర్లకు జీతాలు, పెన్షన్లు జమ ప్రక్రియకు సంబంధించి తాజా జీతాల అప్డేట్ అండి. ఇప్పుడే బిల్ నెంబర్లు చెక్ చేయడం అయితే జరిగింది. ఉద్యోగులు మరియు పెన్షనర్లకు సంబంధించి జీతాలు, పెన్షన్ బిల్లులు దాదాపుగా అన్ని ఈకుబేర్కి వెళ్ళాయి. ఈ రోజు మధ్యాహ్నం వరకు ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షనర్లకు సంబంధించి అన్ని బిల్లులు వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ దశలో ఉండగా, మధ్యాహ్నం తర్వాత ఒక్కసారిగా భారీగా బిల్లుల్లో కదలిక రావడం అయితే జరిగిందండి. అలాగే ఇక ప్రస్తుత స్థితి చూస్తున్నట్లయితే in process for payment disbursement, ఈ బిల్లులన్నీ ప్రస్తుతం ఆర్బీఐ ఈక్యుబేర్ ద్వారా చెల్లింపులకు పంపబడినట్లు కనిపిస్తుంది. అంటే ఈ బిల్లులు ఇప్పటికే ఆర్బీఐకి వెళ్ళినాయి. ఈ బిల్లులు వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ నుంచి ఈక్యుబేర్కి చేరాయి. అంటే ఫండ్ క్లియరెన్స్ దశ పూర్తయినట్లు అనమాట. అలాగే ఈక్యుబేర్ ద్వారా వెళ్ళిన బిల్లులన్నీ దాదాపుగా ఈ రోజు రాత్రి కల్లా అకౌంట్లో జమ అయ్యే అవకాశం అయితే ఉంటుందండి. పెన్షన్ల బిల్లులు కూడా భారీగా కదిలి అవి కూడా ఇప్పుడు డిస్బర్స్మెంట్ దశలోకి ప్రవేశించాయి. అలాగే ఉద్యోగుల జీతాల బిల్లులు చూస్తున్నట్లయితే సుమారుగా 90%కు పైగా బిల్లులు ఇప్పటికే ఈక్యుబేర్కి వెళ్ళాయండి. అలాగే పెన్షనర్ల బిల్లులు కూడా 90%కు పైగా ఇప్పటికే ఈక్యుబేర్కి చేరుకున్నాయి. అలాగే బ్యాచ్ నెంబర్లు కేటాయింపు పూర్తయిన వెంటనే జీతాలు, పెన్షన్లు అకౌంట్లో జమ అవుతాయండి. కొన్ని అకౌంట్లకు ఈ రోజు రాత్రి కల్లా జమ కావచ్చు. అయితే మిగిలిన వారికి సోమవారం లోపు తప్పకుండా అయితే జమ చేస్తారండి. అలాగే ఈ రోజు సాయంత్రం లోపు ఈక్యుబేర్కి చేరిన వారందరికీ సాయంత్రం నుంచి జీతాలు, పెన్షన్లు జమ కావడం అయితే ప్రారంభం అవుతుందండి. అలాగే ఈ రోజు రాత్రికి దాదాపు 80 నుంచి 90% వరకు పూర్తిగా జమ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. అలాగే మిగిలిన వారు కొంతమంది ఉద్యోగులు, పెన్షనర్లు ఉంటే వారికి ఆదివారం బదులుగా సోమవారం జమ అయ్యే అవకాశం అయితే ఉందండి. గత నెలలో ముఖ్యమంత్రి సమీక్ష సందర్భంగా 1వ తేదీని జీతాలు తప్పనిసరిగా చెల్లించాలనే ఆదేశాలు అధికారులకు అందాయి. అందువల్ల ఇప్పటికే బిల్లులు కదలిక వచ్చినందున సాయంత్రం నుంచి జీతాలు జమ అవడం ఖాయమని అయితే తెలుస్తుంది. అలాగే గత నెలలో ప్రభుత్వం జీతాలు, పెన్షన్లు నెల ప్రారంభంలోనే విడుదల చేయాలని స్పష్టమైన ఆదేశాలు ఇచ్చిన నేపథ్యంలో ఈ రోజు పెద్ద మొత్తంలో బిల్లులు కదలిక చెందింది. వివిధ బ్యాంకుల ద్వారా అకౌంట్లో జమ అవడానికి సిద్ధంగా ఉన్నాయి. అలాగే ఇక ట్రెజరీల వారీగా చూస్తున్నట్లయితే తిరుపతి, మార్కాపురం, ఒంగోలు, రాజమహేంద్రవరం, సత్తెనపల్లి, నెల్లూరు, మచిలీపట్నం, కైకలూరు, కర్నూలు, అద్దంకి, కడప, తెనాలి, బొబ్బిలి తదుపరి ట్రెజరీల పరిధిలో అయితే జీతాలు, పెన్షన్లు అయితే జమ అయ్యే అవకాశం అయితే ఉందండి. అలాగే డిపార్ట్మెంట్ల వారీగా చూస్తున్నట్లయితే విద్యాశాఖ, న్యాయశాఖ, revenue, Panchayati Raj, water resource department, commercial tax departments అండి. అలాగే గ్రామ వార్డు సచివాలయ ఎంప్లాయీస్కి అయితే జమ అయ్యే అవకాశం అయితే ఉంది. ఈ రోజు రాత్రికి పూర్తి స్థాయిలో జీతాలు, పెన్షన్లు అకౌంట్లో జమ అవుతాయని అంచనా అండి.